ముల్లంగి, ఇది ముల్లంగి అండి. దీంతో ఎన్నో లాభాలు ఉన్నాయి. ముల్లంగి ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ఈరోజు ఇవాళ ఈ కర్రీ చేస్తున్నాము. ఇది ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందంటే దీన్ని పచ్చిగా తినొచ్చు, వండుకొని తినొచ్చు, అదేవిధంగా సలాడ్లో కూడా తినొచ్చు అనమాట. అసలు ఈ ముల్లంగిలో చాలా విటమిన్లు ఉన్నాయి, ఖనిజాలు ఉన్నాయి. మరి ఈ జీర్ణక్రియకు మరింతగా ఉపయోగపడుతుంది అనమాట ఈ యొక్క ముల్లంగి. చలికాలం వచ్చిందంటే మనకి చాలా ఎక్కువగా ఇదే దొరుకుతుంది కదా, ముల్లంగి ఎక్కువ దొరుకుతుంది కదా. ముల్లంగిలో ఏ ఏ విటమిన్స్ ఉన్నాయంటే vitamin A, vitamin B, C and proteins, calcium, iron, ఇంకా చాలా రకాల విటమిన్లు ఉన్నాయి. సో ముల్లంగిలో ఎన్నో రకాల పోషకాలు, విటమిన్లు ఉన్నాయి కాబట్టి ఇవి మనం వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తీసుకుంటుంటే మనకి మంచిది. ఈ జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. ఇదేంటంటే మూత్ర రుగ్మతలు అంటే మనకి ఊరికే యూరిన్ పోవడం అట్లాంటివి నిరోధిస్తుంది. రోగ నిరోధక శక్తి కూడా ఉంటుంది. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇది మంచిది. అంతేకాకుండా ఎముకల బలాన్ని కూడా పెంచుతుంది. శరీరంలో వేడి ఉన్నట్లయితే తగ్గిస్తుంది. డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఇది చాలా ఉపయోగం. బీపీ ఉన్న వాళ్ళకు కూడా ఇది కొంచెం అరికట్టుతుంది. ముఖ్యంగా జీర్ణక్రియను కూడా ఇది మెరుగుపరుస్తుంది. ఇప్పుడు మనం ఇవాళ ఈ ముల్లంగి కర్రీ చేస్తాము. దీనికి కావాల్సిన పదార్థాలు చూసారు కదా. దీన్ని మనం జనరల్గా చాలామంది ముల్లంగి కర్రీ చేస్తారు, సాంబార్ చేస్తారు, పచ్చడి చేస్తారు. నేను ఇవాళ పులుసు కూర లాంటిది చేస్తున్నాను. చూడండి, దీనికి కావాల్సిన ముల్లంగి పైన మనం అదంతా తీసేసి ఇట్లా దబ్బలుగా మనం కోసుకోవాలి. దీనికి ఎక్కువ టమాటాలు, ఒక పెద్ద ఎర్రగడ్డ తీసుకున్నాము, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా దీనికి కావాల్సిన కొంచెం చింతపండు జ్యూసు, మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, ఉప్పు, పోపుకి పోపుకి ఇవి ఆవాలు, జీలకర్ర, మెంతులు. మెంతులు అనేది కంపల్సరీ అండి పులుసు కూరలకి. చూసారు కదా, చింతపండు చింతపండు అనేది కొంచెం చాలండి, ఎందుకంటే మనం టమాటాలు వేసాం కాబట్టి ఇది కొంచెంగా తీసుకోండి. దీనివల్ల చింతపండు వల్ల మనకి ఎటువంటి ఉపయోగాలు లేవు. ఇప్పుడు కడాయిలో నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేస్తాము. అవి చిటపట అయిన తర్వాత మనము వేసాము. ఎర్రగడ్డలు కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈ మెంతుల వల్ల మంచి స్మెల్ వస్తుంది. నాకు మీరు చూస్తున్నారు కాబట్టి మీకు స్మెల్ రాదు, నాకు మంచి మంచి స్మెల్ వస్తుంది ఈ మెంతులు. తర్వాత ఇప్పుడు మనము టమాటాలు వేసేస్తాం. టమాటాలు మంచిదేనండి, చింతపండు కంటే టమాటాలు సీజన్ కాబట్టి ఇప్పుడు మీరు టమాటాలు ఎక్కువ వాడుకోండి, అందుకనే టమాటాలు ఎక్కువ వేసాను. ఇది బాగా ఫ్రై చేయండి. ముల్లంగి చాలా మంచిదండి, పిల్లలకు కూడా బాగా డైజెషన్ అవుతుంది. మీరు సలాడ్స్ అలాంటివి పెట్టినప్పుడు చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టేసేయండి. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేయండి. ముల్లంగి పచ్చడి కూడా చేస్తారు, సేమ్ మనం మామూలు పచ్చడి చేసినట్టే అది కూడా చేస్తారు. ఎవరు కనుక్కోలేరు ముల్లంగి పచ్చడి అని, అంత బాగుంటుంది అది. చూసారు కదా. ఇప్పుడు మనము కారపొడి, ధనియాల పొడి, పసుపు పొడి, ఉప్పు ఇవన్నీ వేసేస్తామండి. వేసాం కదా. ఇది కొంచెంసేపు సిమ్లోనే ఉడకాలి.
కొంచెం ఇదంతా బాగా అయిన తర్వాత ఇప్పుడు ముల్లంగి వేసేస్తాం. ఎన్వి చేసేవాళ్ళు ఇందులో మటన్ వేసుకుంటారు, రొయ్యలు వేసుకుంటారు, డ్రై ఫిష్ కూడా వేసుకుంటారు, చాలా బాగుంటుంది. వెజిటేరియన్ వాళ్ళు ఈ విధంగా పులుసు కర్రీ లాగా చేసుకుంటారు. వాళ్ళు కొంతమంది బెల్లం వేసుకుంటారండి. ఎప్పుడైనా చింతపండు మిరప్పొడి ఉన్న కర్రీస్కి కొంతమంది బెల్లం వేసుకుంటారు. మనం అంత బెల్లం ఏం వేసుకోము. ఇప్పుడు మనం చింతపండు రసం వేసేస్తాం. కొంచెమేనండి, టమాటాలు ఎక్కువ వేసాం కదా, కొంచెం చాలు. బాగా పుల్లగా ఉందని కొంచెం వేసాను ఆ చింతపండు. ఇప్పుడు ఇది కొంచెం పట్ట ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ వేసేస్తాం. చూసారు కదా, ఇట్లా మనం కొంచెం ఆ చింతపండు నీళ్ళు దాంతో కొంచెం అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత పోసుకుంటాం. అంతేనండి. ఇదంతా ఉడికిన తర్వాత మనకి ఈ టమాటాలు ఇవన్నీ ఎర్రగడ్డలన్నీ ఉడికిన తర్వాత మనకి చిక్కబడుతుంది. అప్పుడు మనం ఉప్పు అవి చూసేసి ఉప్పు తగ్గితే ఉప్పు వేసుకోండి, కారం తగ్గితే కారం వేసుకోండి. జనరల్గా ఉప్పు కారాలు తగ్గిస్తే మనకి మంచిది. ఇదండి ముల్లంగి కర్రీ, ముల్లంగి పులుసు అంటారు. కొంతమంది కారం పులుపు తగ్గినప్పుడు అవి వేసుకొని కొంచెం చిన్న ఇది బెల్లం కూడా వేసుకుంటారు. బెల్లం అనేది ఇటు సైడు వేసుకోరు కాబట్టి బెల్లం వేసుకోవాల్సిన వాళ్ళు కూడా వేసుకోవచ్చు. నిమిషాలు అయింది. ఇప్పుడు చూద్దాము, ఉడికిపోయింది ఇది. ఇప్పుడు చూద్దాము పులుసు చిక్కబడిందా లేదా అనేది ఇప్పుడు చూస్తాము. చూడండి, ఇప్పుడే చూసాను, ఉడికిపోయింది ఇది. రెండు దెబ్బలుగా అయిపోయింది చూడ, చూసారు కదా, బాగా ఉడికిపోయింది, చిక్కబడిపోయింది. ఇందాక మనం వేసినప్పుడు తెల్లగా ఉంది కదా, ఇప్పుడు ఉడికిన తర్వాత అది ట్రాన్స్పరెంట్గా కనపడుతుంది. చూసారు కదా, బాగా ఉడికిపోయింది, పులుసు బాగా చిక్కబడింది. అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది, అన్నంలోకి సూపర్గా ఉంటుందండి ఇది. అసలు ముల్లంగి అనేది వారంలో ఒకసారి రెండు సార్లు తెచ్చుకొని వాడితే, ఒకసారి పప్పు, సాంబారు, కర్రీ, పచ్చడి అట్లా చేసుకొని తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉప్పు చూసుకుంటాను, ఉప్పు అయితే సరిపోయింది. మీకు ఉప్పు కావాలంటే ఉప్పు వేసుకోండి, కారం కావాలంటే కొంచెం కారం వేసుకోండి. అంతేనండి పులుసులో టెక్నిక్. చూసారు కదా.